Please like, subscribe. అమ్మ saamethalu. సిగ్గులేని వాడికి నవ్వే సింగారం. మన దీపమని ముద్దులాడితే మూతి కాలకుండా ఉంటుందా? అల్లమంటే నాకు తెలీదా, బెల్లము పుల్లగా ఉందన్నట్లు. స్వామీజీ స్వామీజీ రాసుకుంటే బూడిదే రాలిందట. మూడు నెలలు కత్తిసాము నేర్చుకొని వచ్చి మూలన్న ముసల్దాన్ని కొట్టాడట. అమాయకుడికి అక్షింతలు ఇస్తే ఆవలకు వెళ్ళి నోట్లో వేసుకున్నాడంట. కుక్క వస్తే రాయి దొరకదు, రాయి దొరికితే కుక్క రాదు. అంగిట్లో బెల్లం, ఆత్మలో విషం. ఎవరైనా మనసులో ద్వేషం పెట్టుకొని బయటికి నవ్వుతూ నటిస్తూ మాట్లాడతారు కదా, అలాంటి వాళ్ళ కోసం దీన్ని ఉపయోగిస్తాం.